హాయ్ అండి, ఎంతో జ్యూసీ జ్యూసీగా మనకి క్విక్గా అయిపోయే 10 నిమిషాల్లో చికెన్ కర్రీ చేసుకుందాం రండి ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, ముందు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోండి. నేను కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత అందులో కొంచెం సాజీరా వేసుకొని, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని, కరివేపాకు కూడా వేసుకోండి. శుభ్రంగా కలుపుకోవాలి. మనకి ఆనియన్స్ మొత్తం కూడా బాగా ఫ్రై అవ్వాలంటే అందులో మనం కర్రీకి తగ్గ సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకొని మొత్తం కూడా కలుపుకుందాము. మనకి ఆనియన్స్ మొత్తం కూడా శుభ్రంగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అది కూడా వేసుకొని శుభ్రం కలుపుకొని అందులో ఒక స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తీసుకుంటే ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. వేసిన దాన్ని కూడా శుభ్రంగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిపిన తర్వాత మనం అందులో చికెన్ వేసుకోవాలి. నేను స్కిన్తో ఉండేదే తీసుకున్నాను చికెను. నేను కేజీ చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కేజీ చికెన్కి శుభ్రంగా చికెన్ అంతా వేసుకుంటున్నాను. మనం చికెన్ చూసారా, పీసెస్ ఇలాగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం కూడా అలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేసేయండి. ఓకే, చూద్దామా? చూడండి, మనకి ఇలాగా పైకి వాటర్ వస్తుంది కదా. ఇప్పుడు మనం అందులో కారం వేసుకోవాలి. మనం కర్రీ తగ్గ, మీరు తిన్న టేస్ట్ తగ్గ వేసుకోండి. ఇది చికెన్ మసాలా తీసుకున్నాను నేను. అలాగే జీలకర్ర, ధనియాలు పౌడర్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలుపుకుందాము శుభ్రంగా. అలా మనం వేసినది మసాలాకు పట్టేలాగా, చికెన్కి పట్టేలాగా కలిపేసుకోండి. మొత్తం ఇలా కలిపిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా మనకి కొంచెం ముక్కలు మునిగేలా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది నేను బాయిలర్ మాంసం తీసుకున్నాను ఫ్రెండ్స్, దానివల్ల మనకి వాటర్ ఎక్కువ పట్టదు. తర్వాత మనం దాని మీద మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలాగా సిమ్లో పెట్టి వదిలేస్తే మనకి గుమ్మగుమ్మలాడుతూ చికెన్ కర్రీ జస్ట్ 15 నిమిషాల్లో అయిపోతుంది మనకి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారైనా ఈ విధంగా ట్రై చేయండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు, గెస్ట్లు వచ్చినప్పుడు మనం చేసి పెడితే తొందరగా కూడా అయిపోయే కర్రీ ఇది. ఈ విధంగా చేసుకుంటే మనకి గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది, కర్రీ కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాము. మా అబ్బాయి రెడీగా కూర్చున్నాడు. ఆల్రెడీ మా ఇంట్లో ఇవాళ కార్తీక మాసం అయిపోయింది కదా, 2 రకాల కర్రీస్ చేశాను ఫ్రెండ్స్. ఒకటి చికెను ఓన్లీ, మటన్ బోటి కూడా వండాను గోంగూర వేసి. అది కూడా వీడియో చేశాను ఫ్రెండ్స్ నేను, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి. ఇప్పుడు మా అబ్బాయి టేస్ట్ చేయబోతున్నాడు. వాడికి చికెన్ అంటే చాలా ఇష్టం. చూసారా, మంచి గ్రేవీగా చాలా బాగా వచ్చింది మనకి. నేను చెప్పిన విధంగా చేసుకుంటే ఇలాగే వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా సూపర్గా ఎంజాయ్ చేస్తారు. మా వాడు ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాడు చూడండి. వాడి ఫేస్లో ఫీలింగ్స్ చూడలేము ఇంకా. వావ్ సూపర్ అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.